Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓం విశ్వశక్తియే నమో నమః. చిదానంద రూపం శివోహోం శివోహోం.
ఈరోజు నా కొడుకు గణేష్కి వినాయక చవితి సందర్భంగా మంచి పూలమాల తయారు చేసి వాడి మెడలో వేయాలి. అమ్మా, ఎక్కడున్నావే తల్లి, నిన్ను ఎతకలేక చస్తున్నాను. ఏం బాబు, ఏమైంది, ఎందుకు ఎదుగుతున్నావు, ఏంటి విషయం చెప్పు. అమ్మా, ఈరోజు వినాయక చవితి అంటగా భూలోకంలోని ప్రజలంతా పిలుస్తున్నారు. నాకు చాలా చికాకు వేస్తుంది. నేను వెళ్ళనంటే వెళ్ళను. ఏమీ అర్థం కావడం లేదు. ఎందుకు వెళ్ళాలి అసలు? నాకు ఇష్టం లేదు. అయ్యో, అంత పని చేయకురా నాన్న, మీ నాన్న ఒప్పుకోడు, తప్పకుండా వెళ్లాల్సిందే నువ్వు. అమ్మా, నువ్వేమైనా చేసుకో, నేను భూలోకం వెళ్ళనంటే వెళ్ళను. నాన్నకు నువ్వే సర్ది చెప్పుకో. అసలు ఆ మూర్ఖులు కొబ్బరి ముక్క పెట్టినందుకే కోటి కోరికలు కోరుతున్నారు. నేను తీర్చలేను ఆ యథో కోరికలు. అలాగంటే ఎలా నాయనా, వాళ్ళంతా మన భక్తులు, తప్పకుండా నువ్వు వెళ్ళాలి. అమ్మా, నేను వెళ్ళనంటే వెళ్ళను, నేను ఎక్కడి నుంచి కూడా వెళ్ళిపోతున్నాను. ఆ, అయితే వెంటనే వెళ్ళి శివయ్యకు చెప్పాలి. అయ్యో, ఘోరం జరిగిపోతుంది, నా ప్రాణనాథ ఈశ్వర ప్రభు.
ఏమైంది పార్వతి, అలా అరుచుకుంటూ వస్తున్నావు, ఏమైంది?
ప్రభు, గణపతి భూలోకం వెళ్ళడంట.
ఏంటి, ఏమైంది వాడికి, ఎందుకు వెళ్ళాడంట?
ఏమో నాకు తెలీదు, వెంటనే మీరు వచ్చి చెప్పండి.
అలాగే వెంటనే వస్తున్నాను, వెళ్ళమని ఇద్దరం కలిసి చెప్దాంలే.
అలాగే త్వరగా రండి, ఇద్దరం కలిసి చెప్దాం. గణపతి, మీ నాన్న పిలుస్తున్నాడు, త్వరగా రా. అమ్మ ప్రతి విషయానికి ఆవేశపడుతూ ఉంటుంది. ఏం చెప్పిందో ఏంటో. ఏంటి నాన్న, ఏమైంది, ఎందుకు పిలుస్తున్నారు?
ఏమైంది గణపతి, భూలోకం వెళ్ళనంటూ అమ్మతో చెప్పావంట, అసలు ఏం జరిగింది, ఎందుకు వెళ్ళవో చెప్పు.
భూలోకంలో ప్రజలకి స్వార్థం ఎక్కువైపోయింది నాన్నగారు. భక్తి పేరుతో బరి తెగించేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కోటీశ్వరులు కావాలని కలలు కంటున్నారు. కష్టపడకుండానే సుఖపడాలనుకుంటున్నారు. ఆ ఏ పని చేయకుండానే డబ్బులు సంపాదించాలని మోసాల పేరుతో విర్రవీగిపోతున్నారు. అసలు అందరికన్నా ముందు ప్రతి ఒక్కరూ కోటీశ్వరులైతే కనీసం వీళ్ళని పట్టించుకునేది ఎవరు అని అర్థం చేసుకోవడం లేదు. ఎందుకో మరి.
వినాయక, అంత పని చేయకు నాయన. మన కోసం భూలోక ప్రజలు ఎక్కువగా మన కుటుంబాన్నే నమ్ముకుని బతుకుతున్నారు. మనం తప్పకుండా వాళ్ళని దరిచేర్చి వాళ్ళ కష్టాలు తీర్చి వరాలను ప్రసాదించాలి. తప్పకుండా వెళ్ళు నాయన.
నువ్వు చెప్పాక వెళ్ళక తప్పుతుందా నాన్నగారు? వెళ్తాను. కానీ అక్కడ కొంతమంది ప్రజలు అతిగా తాగడము, టపాకాయలు భయంకరంగా పేల్చడము, ఇలాంటి అసహ్యకర పనులు చేస్తున్నారు.
అదంతా సహజం నాయన, తప్పకుండా వెళ్ళాలి, ఏమనుకోవద్దు.
మనం ఒక్కసారి వెళ్ళి కనిపిస్తే చాలు, సంవత్సరం అంతా గుర్తుంచుకుంటారు వాళ్ళు.
అలాగే నాన్న, తప్పకుండా వెళ్తాను. భూలోకం వెళ్ళి భక్తులందరినీ పరామర్శించి వారి కష్టాలు తీర్చి వారికి వరాలు ప్రసాదించి వస్తాను. అమ్మా నాన్న వెళ్ళొస్తాను, బాయ్.
నా కష్టం తీర్చి కనికరించుము నాయక వినాయక.
ఒక కుడుము రెండు పూలు పెట్టేసి నీ ఇష్టం వచ్చినట్టు మీరు కోరికలు అడిగితే నేను తీరుస్తానా? దరిద్రులారా, ఏం ఆశబోతులు అయిపోయారా మీరు. అందుకేరా కలియుగం చాలా కష్టాల్లో పడుతూ ఉంది. అనుకోకుండా వర్షాలు, యుద్ధాలు, ప్రళయాలు. అరే మీరు చేసే పనులు మీకే చాలా దరిద్రం చుట్టుకుంటుందిరా మీకు. అందుకే నేను చెప్పే విషయం పూర్తిగా వినండి. జీవితం అంటే ఏందో తెలుసుకోండిరా ముందు.
నాయనా వినాయక, ఆవేశపడొద్దు. ప్రజలన్న తర్వాత ఎంతో విసిగిస్తారు, కానీ ఓర్చుకొని ఉండాలి. లేకపోతే మనకు పూజలు పునస్కారాలు వాళ్ళు చెయ్యరు. వాళ్ళ పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటేనే మనకు ఆనందం కలుగుతూ ఉంది. విసుగు చెందబాకు, ఏదో ఒక విధంగా ఓర్పు పట్టు నాయనా.
నాయక వినాయక, నీ పూజ చేసి నీ వరము పొంది నిత్యము నిన్నే ధ్యానిస్తున్నాను. నా కష్టం తీర్చి కనికరించుము నాయక వినాయక. అందమైన బొమ్మను చేశాను, ఆరాధ్యముగా పువ్వులు తెచ్చాను, నైవేద్యముగా కుడుములు పెట్టాను, నన్ను దీవించు.
ఒక్క కుడుం పెట్టి దీవించమని అడుగుతుంది. చూసారుగా, నీ కుడుము వద్దు, నీ ఉండ్రాళ్ళు వద్దు, నాకేం వద్దు, ఈ తిక్కల కోరికలన్నీ నేను తీర్చలేను.
నాయనా గణేషు, నేను పైనుంచి అంతా చూస్తున్నాను, ఎక్కువగా చికాకు పడొద్దు. వాళ్ళు ఎన్నో కోరికలు కోరుతూ ఉంటారు, అప్పుడప్పుడు కొన్ని కోరికల్ని తీరుస్తూ ఉండు.
మా నాన్నకి లోకం అంతా కనిపిస్తూ ఉంటుంది. అలాగే నాన్న, అలాగే, అందుకే దీవిస్తున్నాను. కడుపులో ఎంత బాధ ఉన్నా కనపడకుండా వాళ్ళ నెత్తిన పూలు పండ్లు చల్లుతూ ఉన్నాను. నేను కూడా వాళ్ళలాగే మాయ చేయాలనుకుంటూ ఈసారి అలాగే అలాగే అంటూ దీవిస్తూనే ఉన్నాను నాన్న.
స్వామి, ఒక కుడుం పెట్టాను, రెండు పూలు పెట్టాను, ఒక కొబ్బరికాయ కొట్టాను, నా కోరికలన్నీ వెంటనే తీర్చేయి.
మీ పూజల కోసం కుడుముల కోసం నేను భూమి మీదకి వచ్చాను అనుకుంటున్నారా? నిజమైన భక్తి, నిజమైన జ్ఞానము తెలుసుకోవాలని మీకు అస్సలు లేదు. అందుకే నాకు ఇసుగు పుడతా ఉంది. ఎన్నిసార్లు పండగలకి, వినాయక చవితులకి భూమి మీదకి వచ్చాను నేను. ఒక్కసారన్నా, ఒక్కడన్నా నిజమైన భక్తితో నిజమైన జ్ఞానం కావాలి, నాకు పరమాత్మ కావాలి, మోక్షం కావాలి, మనశ్శాంతి కావాలి అని ఆనందంగా అడిగిన ఒక్కడు లేడు. రెండు కుడుములు పెట్టడం, రెండు పూలు పెట్టడం, నాకు స్వామి కోటి రూపాయల డబ్బులు కావాలా, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావాలా, ఆ కార్లు బంగళాలు మీ ఇష్టం వచ్చినట్టు మీరు కోరుతా ఉంటే ఇయ్యడానికి ఆడ ఏమన్నా పెద్ద షాపులు అవన్నీ మేము పెట్టుకొని ఉన్నామా? సర్వాన్ని వదిలేసి ఆనందంగా ప్రశాంతంగా జీవించే మమ్మల్ని పండగల పేర్లతో భూమి మీదకు పిలిచేది, పనికిరాని కోరికలన్నీ కోరేది, ఆ అవి తీర్చకపోతే మమ్మల్ని తిట్టేది, తీరిస్తే ఇవి మీకు మొక్కులు చెల్లిస్తున్నాం అనేది. ఆ మాత్రం మొక్కులు చెల్లించుకోవడం శక్తి మా దగ్గర లేదా ఏంది? ఆలోచించండి రా. అసలు ముందు మీకు జీవితం అంటే ఏందో ఒక పాట రూపంలో వినిపిస్తాను, విని అర్థం చేసుకోండి రా స్వామి.
జీవితం అంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. అలలు లేనిది సముద్రం కాదు, కష్టములు లేనిది జీవితం కాదు, ఆకులు లేనిది చెట్టే కాదు, ఆశలు లేనిది మనిషే కాదు. అన్నీ కలిసింది సృష్టిరా, ఏది లేకున్నా అది శూన్యం రా. అందుకే అంతా సహజం అనుకుంటూ, సర్వం నేనే అనుకుంటూ, అందరితో కలిసి మెలిసి ఆనందంగా జీవించు. అదే అదే అందమైన జీవితం. ఆది లేనిదే అంతము లేదు, చావు లేనిదే పుట్టుక లేదు, రాత్రి లేనిదే పగలే లేదు, కష్టం లేనిది సుఖమే లేదు, పని లేనిదే ఫలితము లేదు. అందుకే జీవితం అంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. అన్ని జీవులతో పాటు అందరూ కలిసి మెలిసి ఉండాలి. అదే అదే అందమైన జీవితం, అదే అదే అమృతానంద సారము.
అది విషయం. విని ఆచరించిన వాడికి అదృష్టము, ఆచరించకపోతే దురదృష్టము మీ అంటే ఉంటుంది. ఈ విషయం తెలుసుకోకుండా మీరు కోరిన కోరికలన్నీ తీర్చమంటూ నన్ను వేధించడం ఎందుకు? మా భక్తులారా, ఇది విని ఆచరించండి, అంతా మంచి జరుగుతుంది.
ఆహా గణపతి, అద్భుతంగా చెప్పావు నాయన. జీవిత సారమంతా రంగరించి ఒక పాటలో ఎంత బాగా చెప్పావో నాకే ఆశ్చర్యం వేస్తుంది. చాలా బాగుంది. ఇలాగే ప్రతి పండక్కి మనుషులందరినీ కలుపుకుంటూ కంటిన్యూ చేస్తూ ఆయన, నీకు ఎదురే ఉండదు. హ్యాపీ.
నానా, నువ్వేం చెప్పినా నీ మాట నేను వినను. విసుగు పుట్టిపోయింది. ఇప్పటికే మూడు రోజులు కూర్చుంటే సరిపోద్ది అనుకుంటే ఇరవై ఒక్క రోజులు, తొమ్మిది రోజులు, ఏడు రోజులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. అంతసేపు నేను కూర్చోవాలంటే నాకు చాలా ఇసుగ్గా ఉంది. దానికి తోడు లడ్డు ఒకటి తెస్తారు, అది అందేటట్టు చేతిలో పెట్టరు. దానిపైన ఏలగట్టి ఏలంపాట కోసం ఉంచుకుంటున్నారు. అందుకే నాకు చికా
తొందరపడకు తొందరపడకు, ఏం కాదులే. ఎదవ లడ్డు తింటే ఎంత, తినకపోతే ఎంత, దాని గురించి ఆలోచించబాకు. ఆ పులిహోర, గుగ్గుళ్ళు అటువంటివి కావాలంటే కొంచెం తిను, ఏం కాదు. మీ అమ్మ చూసుకుంటుందిలే అన్ని విషయాలు.
ఓకే, తదాస్తు నాయనా గణపతి, జాగ్రత్త.
చికాకు దొబ్బుతూ ఉంది. నేను మాత్రం ఒక్క క్షణం కూడా ఉండాలనిపించట్లే ఇక్కడ. అది వాహనంగా ఉంటుందని ఎలికిని తీసుకొచ్చుకుంటే అది మోసం చేసింది. ఇక్కడికి రాగానే అన్ని మనిషి బుద్ధులు వచ్చినాయి. ఆ దొరికిన కాడికి తింటూ బయట బయట తిరుగుతూ ఉంది. కనీసం మాటన్నా మాట్లాడదాం అంటే అది ఎక్కడ కనిపించకుండా తిరుగుతూ ఉంది. దాన్ని కూడా భూమి మీదనే వదిలేసి వచ్చేయాలని నాకు అంతలా కోపం వస్తుంది అసలే.
సర్వే జనా సుఖినో భవంతు. అహం బ్రహ్మస్మి. అందరికీ శుభమస్తు.